వచ్చింది చూడండి.
అన్నా.
వచ్చింది చూడమ్మా.
రాలే రాలే.
రాలేదా? ఆ! ఒకసారి మీ నెంబర్ చెప్పండి. ఫాలో అయితది ఎమ్మటే. రిజిస్టర్
810 కొద్దిగా వేసి నాన్న.
81. ఓకే. ఓకే. ఆ!
8106234.
ఆ! ఓకే. ఓకే. వచ్చింది. వచ్చింది. ఆ! చూడండి, ఇప్పుడు వచ్చింది చూడండి.
ఇప్పుడు లైవ్ లో ఉన్నారా?
ఆ! అంటే శాంపిల్ డిలీట్ చేసేస్తలే ఎమ్మటే. అంటే మీరు ఆయన పెట్టండి. అంటే సెట్టింగ్ ఓకే అయిందా కాలేదా తెలుసుకోవడానికి. ఓకే. చూస్తున్నారు కదా! ఓకే. Okay. Right. ఇదేనండి మా ఇల్లు కూడా ఇదే. <chuckles>
మీరు చాట్ ఆన్ చేయలే అన్నా.
అమ్మా?
చాట్ ఏం చేయలే.
వచ్చింది. లైవ్ పెట్టానమ్మా, వస్తూనే ఉంది. ఆల్రెడీగా 2 నిమిషాల 17 సెకండ్లు ఆల్రెడీగా ఒకళ్ళు ఆల్రెడీ లైన్‌లో ఉన్నారు. లైవ్‌లో ఉన్నారు ఆల్రెడీగా.
కనబడుతున్నారు కానీ లైవ్ చాట్ రావట్లే.
ఆ!
మీరు చేసుకోలేదు.
అదేంటి? ఆహా! ఆల్రెడీ ఫాలో అయితూనే ఉంది కదా నా దాంట్లో.
కానీ లైవ్ చాట్ రావట్లే.
ఆ! ఆహా!
మీరు చేసుకోలేదు.
ఆహా! ఆల్రెడీ ఫాలో అయితూనే ఉంది కదా నా దాంట్లో.
కానీ లైవ్ చాట్ రావట్లే.
ఆహా!
మీరు చేసుకోలేదు.
ఆహా! ఆల్రెడీ ఫాలో అయితూనే ఉంది కదా నా దాంట్లో.
కానీ లైవ్ చాట్ రావట్లే.
ఆ!
మీరు చేసుకోలేదు.
ఆహా! ఆల్రెడీ ఫాలో అయితూనే ఉంది కదా నా దాంట్లో. ఓకే.
కానీ లైవ్ చాట్ రావట్లే.
ఆ! ఆహా! సరే. సరే. సరే మరి. తర్వాత మరి మీరు కొంచెం పని మీద ఉన్నారు. తర్వాత చేస్తారా మరి నాకు మిస్డ్ కాల్ ఇస్తారా? ఓకే. ఓకే.